Audio Jungle.
Hello, ఆటోమేటిక్గా డోర్ తీసి చిన్న స్విచ్ వస్తుంది చూడు.
మా వాడు వేసుకుంటామండి. నాకు పురుగు సీట్ కాలేదు. వాడు ఏం చేయాలంటే ఆడ స్టోర్ పోతా ఉంది. ఇప్పుడు నీకు అది ఏం లేదు. పోయింది, ఆడ ఉంది, ఆడ. ఆడ పడి ఉండదు. ఆడ పడిపోయింది.
అదే పైకి కడతారు అప్పుడు గాలి.
గాలికి ఆ స్మెల్ పోతుంది. ఆ స్మెల్ పోతుంది. ఆ స్మెల్ పోతే చాలు. ఏమన్నా రావాలంట తోటకి? వద్దా?
నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. వచ్చి ఇక్కడ ఏం జరిగింది, మేము తెల్లారి నుంచి 30 మంది రైతులు నోరు కొట్టుకొని బాధలు పడతా ఉంటే కూడా వాళ్ళు కూడా కాల్ చేసినాము. మా కష్టాన్ని వాళ్ళు ఏం జరిగిందని చెప్పి మాకు ప్రతిఫలం, మాకు న్యాయం జరిగేట్టుగా చూడండి. తీసేవాళ్ళు సార్ వాళ్ళు ఆ తోపోళ్ళ దగ్గర కన్నా ఇంత నష్టం చేసిండారు కదా.
ఆ తోపోళ్ళ పేరు?
సార్, ఆ తోపోళ్ళ పేరు సుధాకర్ పిల్లై సార్. అతని దగ్గర కూడా మేము ప్రతిఫలం కట్టిస్తామని ఒప్పుకుంటామే, కానీ వాళ్ళు మా బాధ గురించి ఆలోచించకుండా కావలసికంగా జరారపల్లి నాగరాజు అని అతనికి ఇచ్చినారు. అతను కావలసికి రేషన్ చెట్ల మీద పడేట్టుగానే బ్యాచ్లు ఉండేటప్పుడే కావలసికంగా వచ్చి కొడతా ఉన్నారు. మేము కూడా ఈసారి మా విలేజ్ లేకొస్తే మేము ఉమ్మడిగా మా 100 మంది రైతులు కలిసి మేము మా వాళ్ళకి దాడి చేస్తాం. ట్రాక్టర్ వచ్చినట్లయితే ఈసారి ఊర్లోకి మళ్ళీ తిరుక్కొని వెళ్ళదని కూడా చెప్తా ఉన్నాం సార్. ఖచ్చితంగా దీంట్లో ఏం లేదు, మేము కూడా ప్రభుత్వానికి తెలియజేసే చేస్తాము, ఆయనకు కూడా చెప్తాము. మేము ఈసారి ట్రాక్టర్ వస్తే ఏమి దాంట్లో టైర్లు లేకుండా పోతుంది అని చెప్తా ఉన్నాం సార్. ఖచ్చితంగా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. వచ్చి ఇక్కడ ఏం జరిగింది, మేము తెల్లారి నుంచి 30 మంది రైతులు నోరు కొట్టుకొని బాధలు పడతా ఉంటే కూడా వాళ్ళు కూడా కాల్ చేసినాము. మా కష్టాన్ని వాళ్ళు ఏం జరిగిందని చెప్పి మాకు ప్రతిఫలం, మాకు న్యాయం జరిగేట్టుగా చూడండి.
తీసేవాళ్ళు సార్ వాళ్ళు ఆ తోపోళ్ళ దగ్గర కన్నా ఇంత నష్టం చేసిండారు కదా.
ఆ తోపోళ్ళ పేరు?
సార్, ఆ తోపోళ్ళ పేరు సుధాకర్ పిల్లై సార్. అతని దగ్గర కూడా మేము ప్రతిఫలం కట్టిస్తామని ఒప్పుకుంటే, కానీ వాళ్ళు మా బాధ గురించి ఆలోచించకుండా కావలసికంగా జరారపల్లి నాగరాజు అని అతనికి ఇచ్చినారు. అతను కావలసికి రేషన్ చెట్ల మీద పడేట్టుగానే బ్యాచ్లు ఉండేటప్పుడే కావలసికంగా వచ్చి కొడతా ఉండారు. మేము కూడా ఈసారి మా విలేజ్ లేకొస్తే మేము ఉమ్మడిగా మా 100 మంది రైతులు కలిసి మేము వాళ్ళకి దాడి చేస్తాం. ట్రాక్టర్ వచ్చినట్లయితే ఈసారి ఊర్లోకి మళ్ళీ తిరుక్కొని వెళ్ళదని కూడా చెప్తా ఉన్నాం సార్. ఖచ్చితంగా దీంట్లో ఏం లేదు, మేము కూడా ప్రభుత్వానికి తెలియజేసే చేస్తాము, ఆయనకు కూడా చెప్తా ఉన్నాము. ఈసారి ట్రాక్టర్ వస్తే ఏమి దాంట్లో టైర్లు లేకుండా పోతుంది అని చెప్తా ఉన్నాం సార్. ఖచ్చితంగా పట్టు పురుగులు మేపుతూ దానిపైన జీవనం కొనసాగిస్తూ ఉన్నాం సార్. సార్, ఏం జరుగుతూ ఉందంటే ఇప్పుడు మా ఊర్లో 64 షెడ్లు పట్టు రైతులు దాని మీద ఆధారపడి పూర్తిగా దాని మీదే బతుకుతూ ఉన్నాం సార్. మా దురదృష్టం ఏమంటే ఇక్కడ ఒక 3 ఎకరాలు, 200 ఎకరాల పట్టు రైతులు ఉంటే 3 ఎకరాల మామిడి తోట ఉండడం వల్ల వాళ్ళు కొట్టే మందులకి 30 షెడ్లలో నాన్ స్పిన్నింగ్ రావడము, షెడ్డు పక్కలోనే ఉండే ఆకు పక్కలో ఉండే వాళ్ళు కక్కుని పురుగులు కక్కేసి చనిపోవడం పాయిజన్ ప్రాబ్లంతో ఈ నెలలోనే ఈ 2-3 నెలల్లో వాళ్ళు కొట్టే మందులతో ఇంచుమించుగా 50 నుంచి కోటి రూపాయల వరకు నష్టం వస్తుంది. ప్రతి రైతులు దీని మీద ఆధారపడే వాళ్ళు అప్పులు పాలైపోయి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు సార్. ఏమంటే ఏదో పంట వస్తుందని 100 గుడ్లకి 30 నుంచి 40 వేలు ఖర్చు వస్తుంది. పంట బాగా వచ్చినట్లయితే 80,000 నుంచి 1,00,000 రూపాయల వరకు ఇన్కమ్ వస్తూ ఉంటుంది సార్. కానీ వీళ్ళు చేసే అరాచకాల వల్ల మేము 10 మంది రైతులు కలిసి అయ్యా దాని ఫలసాయం కూడా కట్టించేస్తాము, మేము దీంట్లో బతుకుతా ఉన్నామంటే వాళ్ళు వినకుండా పెద్ద పవర్ స్ప్రేయర్లతో అది ఆ విపరీతమైన పాయిజన్ మందులు వాడి పురుగులు అన్ని ఈ పురుగులు లాస్ట్ స్టేజ్ దూరంగా కిలోమీటర్లో ఉండేవి కూడా నాన్ స్పిన్నింగ్ వచ్చేసి మేము లక్షల్లో నష్టపోతా ఉన్నాం సార్. అందుకని మన గౌరవ సిఐ గారికి కంప్లైంట్ చేస్తే వాళ్ళు ఆ మామిడి తోపు యజమానిని ఆ ముందు కొట్టిండే అతను కూడా పిలిపిస్తాం రాండి అంటే మాకు దీన్ని నష్టపరిహారం అలా కట్టించాల్సిందిగా కోరుచున్నాం సార్. మేమంతా ఈ 30 మంది రైతులు కూడా మేము ఏకదాటితో మాకు న్యాయం జరగాలని కోరుకుంటా ఉన్నాం సార్. మా సిఐ గారు కూడా గౌరవంగానే మాకు న్యాయం చేస్తామని అన్నారు. మాకు న్యాయం కావాలా. ఈ మందులు కొట్టే దానివల్ల ఈ యొక్క ఈ మా పట్టు రైతులు ఇంకా 3-4 నెలలు చాలా నష్టపోయి ఆ షెడ్లకు చేయండి అప్పులు కానీ దానిపైన ఆధారపడే వాళ్ళు చాలా నష్టపోయే అవకాశం ఉంది సార్. దీన్ని ఖచ్చితంగా గుర్తించి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలా. వాళ్ళు కూడా ఆ తప్పు చేసే వాళ్ళకి తగిన న్యాయం ప్రతిఫలం ఇది చేయాలి సార్. ఏమంటే బాగుండేది.
మొత్తమే దీన్ని కక్కేసి ఇదైపోయి మొత్తమే అట్లే ఇదైపోయింది.
దీని కాస్ట్ ఎంత?
దీని కాస్ట్
ఈ పంట మనకు పూర్తయితే ఎంత వస్తుంది?
2 లక్షలు
రెండు పైన వస్తుంది. పెట్టుబడి ఎంత? ఏమా? దీనికి 2 లక్షలు.
అట్లా కాదు, పంట పూర్తి అయ్యాక ముందు 1 లక్ష రూపాయలు ఖర్చు వస్తుంది. పంట చేతికి వస్తే 2 లక్షల వరకు వస్తుంది.
కాదు.
220 లైన్స్.
ఎందుకు అనేది కూడా ఖర్చు చెప్పు. దానికి చెప్పే నీకు పేపర్, లేబరు, పోయి ట్రావెలింగ్ ఛార్జీలు వాళ్ళు చెప్పినట్టుగా.
అదే చెప్పినాం.
దీంట్లో ఏడీ కూడా కొంచెం ఇంక్లూడ్ చేయి.
చెప్పను బ్రదర్, చెప్పను. రాజేంద్ర, ఇట్లా వచ్చేయి, ఇట్లా వచ్చేయి, ఇట్లా వచ్చేయండి అందరూ. ఇట్లా వచ్చేయండి. ఇట్లా రాబా, ఇట్లా వచ్చేయి. ఏమీ లేదు చంద్ర, చంద్ర, అవసరమే లేదు. అది ఇది అని అవసరం లే. ఇది మొత్తమే ఇవి అయిపోయినాయి, ఇవేం చూసే పనే లే. ఏం ఇదేం లేదు.
చూడే కట్టు. నువ్వు ఎవడు ఎట్లా కింద ఇంకా కింద ఉండదు చూడు.
ఇంకా అక్కడ కింద కూర్చున్నాయి చూడండి.
రాసుకుంటారు. సుబ్బన్న కూడా మంచి కవి లేదంటే డ్యూటీకి ఎందుకు పోతారు వాళ్ళు?
ఏ రారా రే చంద్ర, రేయ్ రారా నాగా రారా.
ఆ రూమ్ లోపలికి వస్తే షేడ్ వస్తుంది.